అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు పడినటువంటి వారికి ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికీ కూడా ఇంకా మనం ప్రతి వీడియోలో చెప్పుకున్నట్లు పేమెంట్ ప్రాసెస్ అని చెప్పుంది. మరికొంతమందికి ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింకు లేదని చెప్పి మరికొంతమందికి మెసేజ్లు వస్తున్నాయి. మరికొంతమందికి మనకు డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇట్లా పడుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా డబ్బులు పడినటువంటి వారికి, అలాగే మనకు గత వీడియోలో చెప్పినట్లు పదివేల తొమ్మిది వందలు మరియు ఎనిమిది వేలు ఐదు వేలు ఇట్లా కొంతమందికి పడ్డాయి. వారికి అందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. మరొక అంటే డేట్ అనేది ప్రకటిస్తూ, కొత్త డేట్ అనేది ప్రకటిస్తూ వారికి ఈ తేదీ నుంచి ఆర్టీఈ వాళ్ళకు కూడా వారికి ఈ తేదీ నుంచి డబ్బులు జమ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మనకు ప్రభుత్వం నుంచి ఈ తాజా సమాచారం రావడం జరిగింది తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి తల్లికి వందనం పథకం ద్వారా జూన్ నెలలోనే పంపిణీ చేసినా కానీ ఈ డబ్బులు ఇప్పటి వరకు కూడా జమ కాలేదు. మరి ఇప్పటికీ జమ అవుతూనే ఉన్నాయి. మరి మొదటి విడత ఇచ్చారు. మొదటి విడతలో చాలామంది అనర్హుల లిస్టులో వచ్చారు. ఎక్కువగా కరెంటు బిల్లు ఎక్కువగా రావడం వల్ల, అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తే వారిని తీసేశారు. మరి అటువంటి వారే ఎక్కువ శాతం మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు ఇక్కడ తల్లికి వందనం పథకం డబ్బులు రాక. మరి అందులో నిజంగా వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటే ఈ యొక్క మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లు రానటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. మరి ఇట్లా ఉన్నటువంటి వారంతా కూడా మనకు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కీలక ప్రకటన జారీ చేశాయి. మరి తప్పకుండా రైతులందరికీ, మనకు మహిళలందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు మరొక కొత్త డేట్ అనేది ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి కొత్త తేదీ ప్రకారం తల్లులకు డబ్బులు అయితే జమ అవుతాయి. మరి చాలామంది మనకు ఈ మాకు ఇంకా డబ్బులు పడలేదు, ఇంక ఈ డబ్బులు వస్తాయా రావా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి మీకు అందరికీ కూడా డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మొత్తానికి తల్లికి వందనం పథకానికి సంబంధించి తాజా సమాచారం ఏంటి, ఎవరికి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడవు, మరి ఎవరు ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయన్న విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ తల్లికి వందనం పథకం కోసం, అంటే పథకానికి సంబంధించిన డబ్బుల కోసం ఇంకా ఎదురు చూస్తున్న వారు వీడియోను ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. ఇప్పుడే ఎదురుగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి లైక్ చేస్తే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. వెంటనే ఈ విధంగా ఉన్న గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. ఎప్పుడైతే మీరు షేర్ చేస్తారో మీతో పాటు మరొక పది మందికి సమాచారం అనేది ఉపయోగపడుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ప్రతి అప్డేట్ను మీరు మీ ఫోన్లో వీడియో ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే అది కూడా ఉచితంగా ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం ద్వారా ఇంకా డబ్బులు పడినటువంటి తల్లులు చాలామంది ఉన్నారు. మరి ప్రభుత్వం ఏం చేసింది? పదో తారీఖు నుంచి డబ్బులు వేస్తామని చెప్పింది. ఈ జూలై పదో తారీఖున ఈ జూలై పదో తారీఖున డబ్బులు వేస్తామని చెప్తే ఎవరికి వేశారు డబ్బులు అంటే, ఇప్పుడు కొత్తగా ఒకటో తరగతిలో చేరినటువంటి పిల్లలకు, అలాగే కొత్తగా ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరిన పిల్లలకు మాత్రమే ఇక్కడ ప్రభుత్వం డబ్బులు విడుదల చేసింది. మిగిలినటువంటి వారికి ఎవ్వరికి కూడా డబ్బులు విడుదల కాలేదు. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకు తొలి విడతలో ప్రాబ్లమ్స్ వచ్చి గ్రీవెన్స్ పెట్టుకున్న వారికి డబ్బులు పడలేదు. అలాగే తొలి విడతలో మనకు అంటే జూన్ పన్నెండో తారీఖున విడుదల చేసినప్పుడు పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వారికి డబ్బులు పడలేదు. అలాగే ఒకరికి డబ్బులు పడి ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడిన వారికి పడలేదు. ఇట్లా ఎవరికి కూడా డబ్బులు పడలేదు. ఎవరికి డబ్బులు పడ్డాయని చూస్తే, ఎవరైతే తల్లికి వందనం పథకానికి సంబంధించి కొత్తగా ఇప్పుడు పిల్లలను ఒకటో తరగతిలో చేర్పించారో వారికి, అలాగే పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరినటువంటి పిల్లలకు మాత్రమే డబ్బులు పడ్డాయి తప్ప వేరే ఎవ్వరికి కూడా డబ్బులు అనేది పడలేదు. మరి ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా ఏం చెప్తుందంటే, మనకు తాజాగా ప్రభుత్వం మరొక ఇరవై రోజుల్లో డబ్బులు వేస్తామని చెప్తూ ఉంది. మరి ఇరవై రోజులు అంటే గుర్తుపెట్టుకోండి, వచ్చే నెల వరకు కూడా, వచ్చే నెల ఇరవయో తారీఖు వరకు కూడా మీకు డబ్బులు జమ చేసే అవకాశం ఉంటుంది. మరి నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరి ప్రభుత్వం క్లారిటీగా ఏం చెప్తుందంటే, ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి పదివేల తొమ్మిది వందలు పడ్డాయి, మరి కొంతమందికి ఎనిమిది వేలు పడ్డాయి, కొంతమందికి ఐదు వేలు పడ్డాయి. ఇట్లా పడినటువంటి వారికి వారికి కూడా డబ్బులు, మిగిలినటువంటి డబ్బులు కేంద్ర ప్రభుత్వం. మరి ఇటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే, వారికి నేరుగా డబ్బులు అనేది విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మరొక ఇరవై రోజుల్లో తప్పకుండా కేంద్ర ప్రభుత్వం వాటా కింద నలభై శాతం డబ్బులను వీరికి పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇప్పటికీ మూడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలను విద్యా సంవత్సరంలో ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు పిల్లలను చదివించుకోవడానికి అని చెప్పి ఉద్దేశంతో మనకి ఇక్కడ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పుడు వస్తున్నటువంటి సరికొత్త వాదన ఏంటంటే, తెరపైకి ప్రైవేటు స్కూళ్లకు వరంగా మారింది ఈ యొక్క తల్లికి వందనం పథకం అని చెప్పి మాట్లాడుకుంటున్నారు చాలామంది. ఎందుకు అంటే మనకు ప్రభుత్వ స్కూళ్ళల్లో నిలిపేసి ప్రైవేట్ స్కూళ్ళలో చేర్పించేశారు పిల్లలందరినీ కూడా. ఎందుకంటే ప్రభుత్వం ఒక పదిహేను పదమూడు వేలు ఇస్తుంది, మరొక పదివేల రూపాయలు చేతి నుంచి వేసుకుంటే ఒక ఇరవై ఇరవై ఐదు వేల్లో పిల్లల్ని చదివించేయచ్చు ప్రైవేట్ స్కూల్లో. మరి బాగా చదువు వస్తుందని చెప్పి ఉద్దేశంతో ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో చేర్పించేస్తారు. ఈసారి ప్రభుత్వ స్కూల్లో గణనీయంగా అడ్మిషన్ల శాతం కూడా తగ్గిందని చెప్పి ప్రభుత్వం ఆందోళన చెందుతూ ఉందన్నమాట. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు రావడంతో ప్రభుత్వం ఏం చేశారంటే, తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూల్లో చదివించేస్తున్నారు పిల్లలందరినీ కూడా. ప్రభుత్వ స్కూల్లో తక్కువ అయిపోయినాయి, ప్రైవేట్ స్కూళ్ళలోకి పిల్లలను చేర్పించేస్తున్నారు. ఇట్లా ఇబ్బంది కూడా ఉందన్నమాట తల్లికి వందనం పథకం వల్ల. మరి ఇట్లా అనేక రకాలుగా ఈ తల్లికి వందనం పథకం ద్వారా మనకు కొంతమందికి డబ్బులు పడినటువంటి వారు ఉంటే మరికొంతమంది డబ్బులు పడినటువంటి వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఒకరికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడకపోవడం, పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి ఉండడం, అలాగే గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్లకు అధికారులు ఇంకా ఆ సమస్యను క్లియర్ చేయకపోవడం, ఇలాంటి చాలా సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. మన ఛానల్ ద్వారా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ ఉన్నాం. అనేక విషయాలు ప్రభుత్వం తరపున మీకు అందిస్తూ ఉన్నాము. మరి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోబోతుంది. మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దీనిపైన చర్యలు తీసుకుంటారు తప్పకుండా. అలాగే ఇప్పటికీ కూడా ఇంకా అప్పుడు గతంలో కూడా ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది, తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో ఆ తల్లులకు మీరు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది, మీరు ఆ అప్లికేషన్స్ను ఎప్పటికప్పుడు పరిశీలించి వాటిని అప్రూవల్ చేసి వారు ఎలిజిబుల్లా కాదా అని చెప్పి తేల్చాలి అని చెప్పి గతంలో కూడా మన విద్యాశాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. అయినా కూడా ఇప్పటికీ కూడా గతంలో గ్రీవెన్స్ పెట్టుకున్న వారందరికీ కూడా ఇంకా ఓపెన్ అనే చూపిస్తుంది. మనకి ఎక్కడా కూడా ఇంకా సమస్య పరిష్కారం కాలేదు, వారికి ఎలిజిబుల్ కూడా రాలేదు. ఎలిజిబుల్ అయినా రావాలి, ఇన్ఎలిజిబుల్ అయినా రావాలి, అది కూడా రాలేదు. మరి ఇట్లా ఉండడంతో తల్లిదండ్రులంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం పైన ప్రభుత్వం దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు వేయాలని చెప్పేసి ఇక్కడ తల్లులు కోరుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా దీనిపైన ఫోకస్ పెట్టింది. మరి నెల చివరి వరకే డబ్బులు వస్తాయని మనందరం కూడా అనుకున్నాం. కానీ ప్రభుత్వం మరొక ఇరవై రోజుల పాటు కూడా పొడిగిస్తూ ఇరవై రోజుల్లో మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు వేస్తాం అని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ప్రభుత్వం ఈ రెండో విడతలో దాదాపు తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల మందికి ఈ తల్లికి వందనం డబ్బులు వేస్తామన్నారు. అంటే కొత్తగా ఒకటో తరగతి మరియు ఇంటర్మీడియట్లో చేరినటువంటి పిల్లలు ఎనిమిది లక్షల మంది ఉంటే, మరి గతంలో గ్రీవెన్స్ పెట్టుకున్న వారు లక్ష యాభై ఒక్క వేల మంది ఉన్నారని, మరి వారందరికీ కలిపితే తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల మందికి ఈ తల్లికి వందనం పథకం ద్వారా తాజాగా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అంగీకారం తెలిపింది. దాని ప్రకారం ఇక్కడ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి ఇంకా పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వాళ్ళు, అలాగే ఎన్పిసిఐ ఇంకా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింక్ లేదు, మీరు వెంటనే కూడా బ్యాంకుకు వెళ్ళి సంప్రదించండి అని చెప్పి కొంతమందికి మెసేజ్లు వచ్చాయి. వారు మీరంతా కూడా ఏం చేస్తారంటే ఒకసారి ఎన్పిసిఐ యాక్టివ్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా మీ యొక్క అకౌంట్కి అని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లేకపోతే కనుక మీరు నేరుగా మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకెళ్ళి లింక్ అనేది చేయించుకోండి. దీన్నే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఎన్పిసిఐ లింక్ కనుక అయిపోతే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, డబ్బులు అనేది వచ్చేస్తాయి. లేదు మాకు అట్లా వీలు కాదనుకుంటే మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేయండి, ఇది పనిచేస్తుంది. చాలామందికి గతంలో కూడా నేను చెప్పాను, చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయడం వల్ల పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వాళ్ళకు, ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్న వాళ్ళకు, అలాగే ఎన్పిసిఐ ఇన్యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళకు డబ్బులు జమ అయిపోవడం జరిగిందనమాట. అంటే మీకు ప్రభుత్వం డబ్బులు వేసినా కానీ మళ్ళీ కూడా మీ అకౌంట్లో పడకుండా తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వ అకౌంట్కి వెళ్ళిపోతాయి. మళ్ళీ మీరు ఎప్పుడైతే ఈ ప్రాబ్లమ్ను క్లియర్ చేసుకుంటారో అప్పుడు మళ్ళీ మీకు మీ యొక్క ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎవ్వరు కూడా ఏ తల్లి కూడా మిస్ అవ్వద్దు. నేను చాలా క్లుప్తంగా చాలా సరళంగా మీకు వివరిస్తూ ఉన్నాను. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. డబ్బులు పడినటువంటి వారి డబ్బులు పడినాయి ఆల్రెడీ చాలామందికి, వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ పడకుండా ఇంకా పేమెంట్ ప్రాసెస్ అని, ఎలిజిబుల్ టు పెయిడ్ అని, అండర్ ప్రాసెస్, అండర్ వెరిఫికేషన్ అని, ఇట్లా ఎన్పిసిఐ యాక్టివ్ లేదని, అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింక్ లేదని చెప్పి మెసేజ్ వచ్చిన వాళ్ళు, ఇటువంటి వారంతా కూడా ఒకసారి ఈ యొక్క అకౌంట్ అనేది వెరిఫై చేసుకోండి. అకౌంట్ పనిచేస్తుందా లేదా. ఒకవేళ డబ్బులు పడిపోయినా కూడా కొంతమందికి తెలియట్లేదు, వాళ్ళు ఎప్పుడో గతంలో ఏదో ఒక అకౌంట్ ఓపెన్ చేసింటారు, మరి అందులో డబ్బులు పడిపోయినాయి కొంతమందికి. అటువంటి వారు కూడా ఒకసారి మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లు అన్నీ కూడా చెక్ చేయండి. తర్వాత పడలేదని నిర్ధారించుకుంటే అప్పుడు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టవచ్చు. అప్పుడు మీరు అధికారులను కలిసి మీ సమస్య కనుక చెప్తే అప్పుడు దానికి పరిష్కారం లభిస్తుంది. అప్పుడు మళ్ళీ మీకు కొత్త అకౌంట్ కనుక ఓపెన్ చేసుకుంటే మీకు డబ్బులు పడే ఛాన్స్ ఉంటుంది. ఇట్లా అనేక రకాల సమస్యలకు అన్నిటికీ కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేలు మరొక ఇరవై రోజుల పాటు కూడా జమ అవుతాయి. వచ్చే నెల వరకు కూడా జమ అవుతాయి, ఆగస్టు నెలంతా కూడా. మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు, కంగారు పడాల్సిన పని లేదు. ప్రతి తల్లికి కూడా తల్లికి వందనం పథకం ద్వారా పదమూడు వేల రూపాయలను తప్పకుండా ఇస్తాం, ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తామని చెప్పి మరొకసారి ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. మరి ఒకసారి మరొకసారి లిస్టులు అనేది విడుదలయ్యాయి. ఒకసారి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు వస్తుందా రాదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. తప్పకుండా మీకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.